తెలంగాణ రాజ్యాధికార పార్టీ సర్పంచ్ ఎన్నికల గోదాలోకి దిగుతుంది. బీసీల ఆత్మగౌరవ జెండా ప్రాతిపదికగా బీసీల ఓసీల గ్రామం నడిబొడ్డు కాడ బొడ్రాయి కాడ తేల్చుకుందాం. ఇక ఇంకేం చెప్తా ఉన్నారా వీళ్ళు? మూడు వేల కోట్ల రూపాయలు ఆగిపోతా ఉన్నాయట. మూడు వేల కోట్ల రూపాయలు సర్పంచ్ సర్పంచ్ ఎన్నికలు పెట్టకపోతే పెట్టకపోతేనట మూడు వేల కోట్లు ఆగిపోతున్నాయట. ఈ బీసీలకు ఇరవై వేల కోట్ల రూపాయల బకాయిలుంది ఈ దొంగ ప్రభుత్వం. ఈ దొంగ ప్రభుత్వం ఇవి ఆపిరు కదా మరి ఏళ్ళ నుంచి, ఈడ లేదా సోయి? ఒక్కసారి ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఏమంటుండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సర్పంచ్ ఎన్నికలు ముందుగా పెట్టి ఆ తర్వాత కోర్టులో ఫైట్ చేసుకుంటే కోర్టులో కౌంటర్ వేయలేదా ఇప్పటిదాకా ఈ దద్దమ్మలు? కోర్టుల్లో కౌంటర్ వేయలే. ఫైవ్ ఫైవ్ మ్యాన్ బెంచ్గా సెవెన్ మ్యాన్ బెంచ్ కూర్చోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చేయాలి. పార్లమెంట్ సమావేశాలు, శీతాకాల సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇప్పుడు నరేంద్ర మోడీ మీద ఒత్తిడి పెట్టాలి కదా, అఖిల పక్షానంతా తీసుకొని పోవాలి కదా. నిజంగా చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి అయితే. వీళ్ళంతా చీకటి దందాలు, చీకటి వ్యవహారాలతో బతికేటువంటి వాళ్ళు. ఈ బీసీ రిజర్వేషన్లను అడ్డుకున్నది. ఈ బీసీ రిజర్వేషన్లను అడ్డుకున్న వాళ్ళు ఏ జాతి వాళ్ళు అడ్డుకున్నారో మీకు తెలుసు. మనం ఓసీల రిజర్వేషన్ అడ్డుకోలే, కానీ మన బీసీల రిజర్వేషన్ అడ్డుకున్నారు కదా ఈ దుర్మార్గులు, ఈ దొంగలు. ఈ దొంగల కాలాగానే బుద్ధి చెప్పాలి. ఒక్కసారి సర్పంచ్ ఎన్నికలు నిర్వహిస్తే ఈ ఏ లోకల్ బాడీ ఎన్నికలకు నూట మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇప్పుడట ఫస్ట్ దఫలో సర్పంచ్ పెడతారంటే మూడు వందల యాభై కోట్లు ఇవి బీక్తాయి, మళ్ళీ వస్తే మళ్ళీ ఎంపీటీసీ జెడ్పీటీసీ పెడితే మళ్ళీ మూడు వందల యాభై కోట్లు. ఇట్లా మూడు వందల యాభై కోట్లు వృధా అయినా ఏం కాదట, కానీ అవే అయిపోతున్నాయి అటు వీళ్ళకు. గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం బీహార్లో సంకనాకిర్రు. ఆడ నితీష్ కుమార్ కులగణన చేసి లెక్కలు బయట పెట్టిండు, మీరు ఇక్కడ డ్రామా చేసిర్రు. మీ డ్రామాలు మీ తమాషాలన్నీ ఖచ్చితంగా ఈ తెలంగాణ సమాజం గమనిస్తుంది, తేలుస్తుంది.